హాయ్ అండి, నమస్తే. Welcome to Suni's cooking world. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. దీనికోసం ఉదయాన్నే 4:35కి నిద్రలేచి ఇల్లంతా ఊడ్చి తుడిచేసేసుకొని తర్వాత స్నానం చేసేసి గుమ్మాన్ని బాగా అలంకరించుకోవాలి. ముందు రోజే మామిడాకులు బంతిపూలు తెచ్చి మాల కట్టి సిద్ధం చేసుకొని ఇలా గుమ్మానికి మామిడాకులు కట్టేసి మనం ముందు రోజే మాల కట్టి పెట్టుకున్న బంతిపూలన్నీ గుమ్మానికి వేసేసుకొని గుమ్మాన్ని రెడీ చేసుకోవాలి. తర్వాత కింద ఇలాగా గుమ్మానికి పసుపు రాసేసుకొని నీట్గా బొట్లు పెట్టేసుకోవాలి. ఇలా అంతా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ను కూడా పూజించుకోవాలి. లేచి స్టవ్ మొత్తం శుభ్రంగా తుడిచేసుకొని పసుపు రాసేసుకొని బొట్లు పెట్టేసుకొని తర్వాత నుంచి ఇంకా ప్రసాదాలు తయారు చేసుకోవాలి. ముందుగా పులిహోర రెడీ చేస్తున్నాను. అన్నం వండేసుకొని కొంచెం గిన్నెలో తీసుకొని ఆరబెట్టేసుకొని తాలింపు పెట్టేసుకున్నాను పులిహోర కోసం. ఇలా ఆరిన అన్నంలో ఈ తాలింపు పులిహోర తాలింపు అంతా వేసేసుకొని బాగా కలిపేసేసుకొని ఎలా చేయాలో ఇంకో వీడియోలో చూపిస్తాను. ఈరోజు అంత వివరంగా చెప్పే టైం అయితే లేదు, అందుకని చూసేసేయండి. ఇలాగే ఇలా అంతా తాలింపు అంతా కలిపేసుకొని ముందుగా మనం ఉడకబెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా వేసేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. రుచి అయితే ఏమీ చూడట్లేదండి, అమ్మవారికి పెట్టే కదా, ఉరక మన కొలతల ప్రకారం చేసేసుకొని రెడీ చేసి పక్కన పెట్టేసుకోవటమే. అంతా పులిహోర రెడీ అయిపోయింది. పులిహోర పక్కన పెట్టుకొని ఇందాకే వండిన అన్నంలో ఒక గిన్నెలో కొంచెం పక్కన తీసుకొని పెరుగన్నం రెడీ చేస్తున్నాను. బాగా అన్నం అంతా బాగా కలిపేసుకొని పెరుగేసేసుకొని ఇలా కొన్ని దానిమ్మ గింజలు వేసుకొని అంతా కలుపుకొని సాల్ట్ వేసుకొని పెరుగన్నానికి పోపు పెట్టుకుందాం. పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, పోపు గింజలు అన్నీ వేసుకొని వేగిన తర్వాత పెరుగన్నంలో కలిపేసుకున్నాము. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. పులిహోర పెరుగన్నం రెడీ అయిపోయి ఇప్పుడు శనగల తాలింపు పెట్టుకుందాం. ముందు రోజు నైటే తెల్ల శనగలు నానబెట్టుకొని కుక్కర్లో వేసుకొని 3-4 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించి ఒక జాలి గిన్నెలో వడకట్టుకోవాలి. దీన్ని పోపు వేసుకోవాలి.
ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక పోపు గింజలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ వేగాక ఉడకబెట్టుకున్న శనగలు వేసేసుకొని పచ్చి కొబ్బరి తురుము కొంచెం వేసేసి కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. శనగల ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. తర్వాత వడలు వేసుకుందాము. నైటే మినప్పప్పు నానబెట్టుకొని పొద్దున్నే లేవగానే గ్రైండర్ పట్టేసుకొని చేసేసుకుంటున్నాను. ఎక్కువైతే చేయనండి, కొద్దిగా ఆ ప్రసాదాలకు సరిపడా ఒక 5-6 అలా వేసుకొని తీసుకుంటాను. మిగతావి తర్వాత చేసుకుంటాను. ఇలా పిండి మెత్తగా రుబ్బుకొని అందులో ఉల్లిపాయ వేయట్లేదు, కొంచెం జీలకర్ర, అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి సాల్ట్ కలిపేసి ఇలా వేసి పక్కన పెట్టుకోవాలి. వడలు కూడా రెడీ అయిపోయాయి. తర్వాత పొంగల్ కూడా రెడీ అయిపోయింది. పొంగల్ రెడీ అయిపోయింది. ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కొంచెం వేసుకొని ఒక స్పూను నెయ్యి కూడా వేసేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలి. తర్వాత పూర్ణాలు బండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పూర్ణాలు ఇలాగా నేను ఒక 5 ఐదే చేస్తున్నాను. అన్నీ చేసుకుంటూ కూర్చుంటే ఆ రోజు అయితే టైం సరిపోదు. ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకో వీడియోలో ఎలా వివరంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా పూర్ణాలు కూడా రెడీ అయిపోయాయి. తర్వాత పరవాణం సేమియా సగ్గుబియ్యంతో బెల్లం పరవాణం చేశాను. ఇది రెడీ అయిపోయింది. పానకము, వడపప్పు, 9 రకాల ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయండి. తర్వాత అమ్మవారిని ఒక పీట మీద కొంచెం పసుపు కుంకుమ వేసి కొన్ని బియ్యం వేసేసుకొని తర్వాత మనం రెడీ చేసుకున్న అమ్మవారిని కూర్చోబెట్టి నగలతో అలంకరించి ప్రసాదాలన్నీ పెట్టేసుకొని మనం తీసుకున్న చీర, 5 రకాల పళ్ళు, ఈ ప్రసాదాలన్నీ పెట్టేసుకొని వరలక్ష్మి వ్రతం బుక్ ఉండిద్ది కదా, బుక్లో కథ అంతా చదువుకొని తర్వాత హారతి ఇచ్చేసుకొని నైవేద్యం సమర్పించుకొని సాయంత్రం టప్పుడు ఒక ముగ్గురికో ఐదుగురికో ఎంతమందికో మన శక్తి ఉన్నంత వరకు తాంబూలాలు ఇచ్చేసుకున్నామండి. ఇది ఇలా జరిగింది నా వరలక్ష్మి వ్రతం. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.